యాక్సిడెంట్ జరిగింటే కాలు ఇరిగిందంటే, రెండు కాళ్ళు ఇరిగినాయంటే ఒకటి మీరన్నా పోయించండి అన్న. పార్నపల్లి, పార్నపల్లి యాక్సిడెంట్, టిప్పరు బైక్.
మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల కస్తూరి తిలకం కళ్యాణ
ఓం శ్రీ రంగనాథ స్వామి దేవతాభ్యో నమః. ఈ పులివెందుల పట్టణంలో శ్రీ రంగనాథ స్వామి దేవస్థానము శ్రీకృష్ణదేవరాయ సాయం కాలంలో నిర్మించబడినది. అనేక కాలంగా మాఘ శుద్ధ పౌర్ణమి రోజు నుంచి ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుపుతున్నారు. అంగరంగ వైభవంగా తాలూకా నుంచి వివిధ రాష్ట్రాలు, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ నుంచి కూడా వేలాది స్వామివారి భక్తులు ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటారు. ఈ కళ్యాణోత్సవం, నిన్న కళ్యాణము, ఈరోజు బ్రహ్మరథము జరుగుతున్నది. ఈ బృందంలో మన ఈవో గారు, తర్వాత ఈ కమిటీ సభ్యులు ముందు ముందు ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ తిరునాళ్ళ సందర్భంగా నూతన తేరు కూడా వచ్చే సంవత్సరం నుంచి విడుదల కాబోతున్నదని మేము సభాముఖంగా మా మీడియా వంశీలో తెలియజేసుకుంటున్నాం.